NIZAMABAD జిల్లాలో జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు ఉన్నారు. కానీ వారికి ఆడుకోవటానికి గ్రౌండ్లు లేకపోవడం చాలా శోచనీయకరం. గ్రౌండ్ గతంలో రెండు వేల పదిలో రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారు మాకు ఖలీల్వాడి గ్రౌండ్ తీసేసి అక్కడ మెడికల్ కాలేజ్ కట్టి ఇక్కడ మాకు ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు, మరి అలా అలాగనే ఏడు వందల ముప్పై ఐదు గుంటలు గజాలు ఇక్కడ ఒలంపిక్ భవన్కి ఇచ్చారు. గతంలో ఇచ్చిన మంత్రులు ఇక్కడ పదిహేను లక్షలు కూడా ఇచ్చి పోల్స్ కూడా ఇక్కడనే బేస్మెంట్ కూడా వేశాము. పదిహేను లక్షల నిధులతో కూడా ఇక్కడ బిల్డింగ్ కట్టినాము మేము. దాన్ని కొందరు కబ్జాదారులు కూల్చేసి దాన్ని ఎంతో విలువైన కట్టడాన్ని కూల్చేశారు. దా చాలా శోచనీయకరము. దాన్ని కూడా మేము అప్లికేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చాము.
రూరల్ పోలీస్ స్టేషన్లో. వారు ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకో తీసుకోకపోవడం చాలా శోచనీయకరం. ఈ పది రోజుల్లో తీసుకోకుండా మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్తున్నాము. ఇప్పుడున్న కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు. ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటల్ని ఒక కంపౌండ్ వరగా వేసి దాన్ని రక్షించారు, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కబ్జాదారులను మాత్రం శిక్షించకుంటే మేము ఎంత అయినా ఎంతకైనా తెగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కబ్జా కబ్జాదారుల దగ్గర ఏదైనా పేపర్ ఉంటే అధికారులతో రండి, కలెక్టర్తో పర్మిషన్ తీసుకురండి, మీ ల్యాండ్ మీరు తీసుకోండి, మాకు అవసరం లేదు. మా ఇది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్తో పైసా గవర్నమెంట్ పైసలతో ఇక్కడ మేము పోల్స్ కూడా ఇక్కడ వేశాము. వారు కూల్చేశారు, ఎవరు కూల్చేశారని చెప్పి మేము ఇప్పుడే మీకు ఫోటోలు కూడా మేము దానికి సమర్పిస్తాము. ఎంత ఎంత ఇప్పటికైనా కానీ మీరు స్పందించి అధికారులు దీని చర్యలు చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాము. అందులో నుంచి ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటల్ని అధికారులు సర్వే చేసి మాకు ఇచ్చారు. ఈ సర్వే ఇక్కడ నుండి స్ట్రేట్గా ఆ పోల్ వరకు, అక్కడ నుండి seven acres thirty five guntas, ఇక ఇది ఏడు వందల ముప్పై ఐదు గజాలు మాకు ఒలింపిక్ భవన్ కొరకు ఇచ్చారు. అందులో ఇప్పుడు కబ్జాదారులు చాలా శోచనీయకరం, వారికి శిక్షించకపోవడం పోలీసు వాళ్ళది. ఇక్కడ పదిహేను లక్షల నిధులతో, గవర్నమెంట్ నిధులతో పిల్లర్స్ కూడా ఇక్కడ వేసినాం. ఉంటే కలెక్టర్తో సంప్రదించి వారి ల్యాండ్ వారికి తీసుకోమని చెప్పండి. ఇలానే కొనసాగితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతాం. అప్పటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఖలీల్వాడి స్టేడియాన్ని తీసివేసి అక్కడ మెడికల్ కాలేజ్కి ఇచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్గా మీకు ఏడు ఎకరాల ముప్పై గుంటలు ఇస్తాం అని చెప్పి ఇక్కడ మాకు అప్పుడే పత్రాలతో సహా ఇచ్చారు. అందులో భాగంగా ఇక్కడ ఏడు వందల ముప్పై ఐదు గజాలను ఒలింపిక్ భవనానికి, ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు గ్రౌండ్కు ఇక్కడ కేటాయించారు. కానీ కొందరు దుండగులు ఏడు ఎకరాలను
సైలెంట్ పెట్టేసుకోగలరా?
స్టార్టింగ్ చెప్తున్నాను,
స్టార్టింగ్ నుంచి చెప్పండి.
గత రెండు వేల పదిలో ఖలీల్వాడి స్టేడియాన్ని తీసేసి మెడికల్ కాలేజ్కి ఇచ్చి ఇచ్చారు. దానికి సబ్స్టిట్యూట్గా నిజామాబాద్ రూరల్లో స్థలాన్ని ఉన్న చెరువుని గ్రౌండ్కు ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు కేటాయించారు. అందులో భాగంగా ఏడు ఏడు వందల చిల్లర గజాలను ఒలింపిక్ భవనానికి కేటాయించారు. అప్పుడే మంత్రి ఉన్న సుదర్శన్ రెడ్డి గారు పదిహేను లక్ష పదిహేను లక్షల నిధులతో ఒలింపిక్ భవనాన్ని ఏర్పాటు చేస్తాము, వెంటనే నిర్మించుకోండి అని చెప్పి పదిహేను లక్షలు ఇచ్చారు. పదిహేను లక్షలతోని అప్పుడు పిల్లర్స్ కూడా మేము వేసాము. కొందరు దుండగులు ఆ పిల్లర్స్ను కూడా ఇక్కడ తీసేశారు. అయినా కూడా అప్పుడు కంప్లైంట్ ఇచ్చా ఇప్పటి వరకు పోలీసులు నిర్లక్ష్యంతో ఇట్లా కొనసాగుతుంది. అంతేకాకుండా ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలను కూడా రీసెంట్లీ మొన్ననే కొందరు కబ్జాదారులు కబ్జా చేస్తుంటే ఒలంపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి విన వినతి పత్రం ఇవ్వగానే వెంటనే కలెక్టర్ గారు స్పందించి వారు ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలకు కంపౌండ్ వాళ్ళని కూడా ఎనిమిది లక్షలతో కంపౌండ్ వాళ్ళని కూడా శాంక్షన్ చేసి కంపౌండ్ వాళ్ళు కూడా వేయించారు. వారికి చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ ఏడు వందల గజాల చిల్లర కూడా కబ్జాదారులను వెంటనే శిక్షించాలా. శిక్షించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతాం. ఎందుకంటే వారి దగ్గర ఏదైనా పత్రాలు ఉంటే మా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పత్రాలను ఇన్స్పెక్షన్ చేసుకొని వారిది వారి ల్యాండ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కబ్జా చేస్తే మాత్రం ఒలంపిక్ అసోసియేషన్ ఊరుకోదని చెప్పి ఈ పత్రిక ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.